రూపంలో ఉట్టిపడే అమాయకత్వం, ప్రత్యేకం అనిపించే మాట తీరు, ఖచ్చితమైన టైమింగ్, వీటన్నిటినీ మేళవించి హాస్యం పండించడంలో తనకంటూ ఓ శైలిని ఏర్పరచుకున్న నటుడు గుండు హనుమంతరావు గారు. చూడగానే నవ్వు తెప్పించే అతి కొద్ది మంది నటుల్లో gunduhanumantharao గారు ఒకరు. ఈ నేపథ్యంలో gunduhanumantharao గారి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ హనుమంతరావు గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విజయవాడలో పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పదిన కాంతారావు సరోజిని దంపతులకు జన్మించిన gunduhanumantharao గారు పదవ తరగతి వరకు అక్కడే చదువుకున్నారు. అనంతరం కుటుంబ వ్యాపారంలో అడుగుపెట్టారు. చాక్లెట్లు, బిస్కెట్ల వ్యాపారంలో కొనసాగుతూనే నాటకాలతో మంచి పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మద్రాసులో ఇదేమిటి నాటకం ప్రదర్శిస్తున్నప్పుడు ముఖ్య అతిథులుగా దర్శకుడు జంధ్యాల గారితో పాటు నటుడు సాక్షి రంగారావు గారు హాజరయ్యారు. నాటకం అయిపోయాక జంధ్యాల గారు బాగా చేశావు అని మెచ్చుకుని సినిమా అవకాశం ఇస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే రెండేళ్ల తర్వాత సత్యాగ్రహం అనే చిత్రంలో నటించే అవకాశం ఇచ్చారు జంధ్యాల గారు. అయితే ఆ చిత్రం విడుదలలో ఆలస్యం అవ్వడంతో ఆహనా పెళ్ళంట చిత్రంలోనే గుండు తొలిసారిగా వెండితెరపై మెరిశారు. పెళ్లి కొడుకు తండ్రి పాత్రలో కనిపించి నవ్వులు పూయించారు. ముప్పై ఏళ్ల వయసులో అరవై ఏళ్ల వృద్ధుడిగా కనిపించి మెప్పించారు గుండు. ఆ తర్వాత ఆయన వెనుతిరిగి చూసుకోలేదు. జంధ్యాల, ఎస్వి కృష్ణారెడ్డి వంటి అగ్ర దర్శకులు తెరకెక్కించిన పలు చిత్రాల్లో కనిపించి అలరించారు హనుమంతరావు గారు. కళ్ళు, బాబాయ్ హోటల్, కొబ్బరి బొండాం, యమలీల, చిన్నబాబు, రక్తతిలకం, బ్రహ్మపుత్రుడు, చెవులో పువ్వు, ఘటోత్కచుడు, మాయలోడు, శుభలగ్నం, మావిచిగురు, రాజేంద్రుడు గజేంద్రుడు, ఆలస్యం అమృతం, క్రిమినల్, పెళ్ళాం ఊరెళితే, తప్పు చేసి పప్పుకూడు, పెళ్లికాని ప్రసాద్, అన్నమయ్య, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, మృగరాజు, జల్సా, ఇలా నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించిన ఆయన ప్రేక్షకులను నవ్వించారు. అమృతం సీరియల్ ఆయన జీవితంలో మరో మలుపు. అందులో పోషించిన అంజీ పాత్రని, అందులో గుండు హావభావాలని తెలుగు ప్రేక్షకులు గుర్తు తెచ్చుకుంటూనే ఉంటారు. బుల్లితెర ద్వారా మూడు నంది పురస్కారాలు సొంతం చేసుకున్నారు ఆయన. gunduhanumantharao గారి భార్య ఝాన్సీరాణి గారు రెండు వేల పదిలో ప్రమాదవశాత్తు కాలు జారి మరణించారు. ఆయనకు ఇద్దరు సంతానం. ఒక కుమారుడు ఆదిత్య సాయి, కుమార్తె హరిప్రియ. కుమార్తె రెండు వేల ఎనిమిదిలో మెదడువాపు జ్వరంతో మరణించారు. మిగిలిన ఒక్కగానొక్క కుమారుడు ఆదిత్యను హనుమంతరావు గారు చాలా బాగా చదివించారు. ఎంఎస్ చేసేందుకు అమెరికాకు పంపారు. చదువు పూర్తయి ఉద్యోగంలో చేరే సమయంలోనే తండ్రికి గుండెపోటు రావడంతో ఉద్యోగాన్ని వదులుకుని ఆదిత్య తిరిగి వచ్చేశారు. తానే సపర్యలు చేస్తూ నిత్యం నాన్నతో ఉండేవారు. హృదయ సంబంధిత సమస్యతో బాధపడుతున్న హనుమంతరావు గారికి అనుకోకుండా కిడ్నీ సమస్యలు కూడా తీవ్ర ఇబ్బందులు పెట్టసాగాయి. ఇరవై నాలుగు గంటలు తన దగ్గరే ఉంటూ తన కుమారుడు ఎంతగానో తన తండ్రికి సేవలు అందించేవారు. ఈలోపు ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా జరగడంతో లేవలేని స్థితిలో ఉన్న తండ్రిని చిన్న పిల్లాడిలా సాకుతూ సేవలు చేశారు. ఇక చివరికి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. తల్లిదండ్రి లేని కుమారుడు ఆదిత్యను దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చిన స్టార్ నటుడు మరెవరూ కాదు, టాప్ కమెడియన్ బ్రహ్మానందం గారు. గుండు హనుమంతరావు గారికి అత్యంత సన్నిహితుల్లో బ్రహ్మానందం గారు ఒకరు. ఆదిత్య చదువు బాధ్యతలతో సహా అతడి పెళ్లి బాధ్యతలు తానే దగ్గరుండి చూసుకుంటానని బ్రహ్మానందం గారు మాట ఇచ్చారట. ఏది ఏమైనా భౌతికంగా మన మధ్య లేకున్నా హనుమంతరావు గారు పండించిన నవ్వులు ప్రతి తెలుగువారి హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. మరి ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి హనుమంతరావు గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.